Hi guys, welcome back to Kadiri Hameed News.
Back to Kadiri Hameed News. ఈరోజు మేము మొట్టమొదటిసారిగా మన కదిరిలో యువతగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో దిగినటువంటి మొట్టమొదటిసారిగా ఈరోజు ఇంటర్వ్యూలో ఆయనకి చేయడం జరిగింది రాజేంద్ర ప్రసాద్ గారికి. ఫస్ట్ ఆయనకి ఎందుకు ఈ ఆలోచన వచ్చింది ఇంటర్వ్యూ చేయాలని ఈ ఆలోచన, అదేవిధంగా ఈయన గెలిస్తే ఏం చేస్తారు, అదేవిధంగా ప్రజల కోసమే ఈయన సేవ చేస్తారు, ఇటువంటి అన్ని ప్రశ్నలకు సమాధానం ఈయనతోనే తెలుసుకుందాం రండి. మీ పేరు, మీ పూర్తి పేరు ఏంది?
నా పేరు యాదల్ల రాజేష్.
మీరు ఈ ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలవాలి, నిలవాలి అని ఇప్పుడు మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ ఈరోజు వేసినారు, ఎందుకు వేసినారు, అది ఏమైనా మా ప్రేక్షకులు తెలపండి.
దాదాపుగా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ అయినా కూడా కేవలం యువతకి ప్రోత్సాహం ఇస్తాం, ప్రాధాన్యత ఇస్తామని చెప్పి చెప్పి ఓన్లీ మాటల వరకే దాన్ని పరిమితం చేస్తున్నారు తప్ప ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ యువతని రాజకీయాలకు తీసుకొచ్చి వారిని ముందు భాగాన పెట్టి దేశానికి దేశం దేశం కానీ అదేవిధంగా రాష్ట్రం కానీ అభివృద్ధి చెందే విధంగా యువతను అనేది పూర్తిగా పక్క ఆ రకంగా ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ పార్టీలు అనేటివి యువతకి ప్రోత్సాహం అనేది చాలా వరకు తగ్గించాయి. కేవలం వారు వారి కుటుంబాలకి అంతవరకు మాత్రమే చూసుకుంటున్నారు తప్ప భవిష్యత్తులో ఏదైనా ఒక పార్టీకి పనిచేయాలని ఒక పార్టీకి నమ్ముకొని కొంతమంది వ్యక్తులు ఉంటారు, కార్యకర్తలు ఉంటారు. కేవలం వారి కుటుంబం వరకు మాత్రమే ఆ పార్టీకి ఆ పార్టీని ఎవరైతే స్థాపించారో ఆ పార్టీలో ఎమ్మెల్యేగా కానీ ఎంపీ కానీ ఎవరైతే చేశారో కేవలం వారి వారి వరకు మాత్రమే, వారి కుటుంబ సభ్యుల వరకు మాత్రమే వాళ్ళు దాదాపుగా అరవై ఏళ్ళు రాని డెబ్బై ఏళ్ళు రాని ఎంత ఏజ్ అయినా కూడా వాళ్ళ వరకు వాళ్ళ స్వార్థం కోసమే చూసుకుంటున్నారు తప్ప ఇప్పుడు ప్రస్తుతం మన రాజకీయాల్లో యువతకు అనేది చాలా వరకు ప్రాధాన్యత అనేది తగ్గిపోయింది. అందులో భాగంగానే యువత కూడా చాలా వరకు ఈ రాజకీయాలపైన అవగాహన అనేది లేకు లేదు. ఎందుకంటే మేము మేమంటే దాదాపు రెండు వేల పది నుంచి పన్నెండు నుంచి కూడా ఒక విద్యార్థి సంఘంలో పనిచేసుకుంటూ దాదాపుగా టెన్త్ హై స్కూల్ నుంచే విద్యార్థి సంఘంలో పనిచేసుకుంటూ అప్పటి నుంచి కూడా మాకు కొద్దిగా ఈ సంఘాలలో విద్యార్థి సంఘాలలో పనిచేయడం వలన కొద్దిగా బయట ప్రపంచం మీద కొద్దిగా అవగాహన ఉండడము, అదే రకంగా ఈ విద్యార్థి అప్పట్లోనే విద్యార్థి సమస్యలపైన పోరాడడం, వారికి రావాల్సిన స్కాలర్షిప్లు అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, అదేవిధంగా హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు అయితేనేమి ప్రతి ఒక్కటి కూడా అప్పట్లోనే మేము చేయడం వలన కొద్దిగా మాకు కూడా కొద్దిగా రాజకీయాల్లో మేము యువత కూడా ముందుకు రావాలి, ఏదో రకంగా ప్రజల్లో చైతన్యం తీసుకొని రావాలి, మనం కూడా ఏదో రకంగా దేశాన్ని కానీ అదే రాష్ట్రాన్ని అభివృద్ధికి తోడ్పాటు తోడ్పాటు కావాలంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడి అదేవిధంగా వారి ఆస్తులను అంతకంతులుగా కోట్ల కోట్లకు ఎవరైతే పడగలెత్తుతున్నారో వీళ్ళందరినీ కూడా మనము కట్టడి చేయాలంటే మన రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా యువత అనేది ఇప్పుడున్న ఇప్పుడున్న ప్రస్తుతం పరిస్థితుల్లో రాజకీయాలకు రావాలనే ఉద్దేశంతోనే నేను కూడా ఈరోజు ఒక మన కదిరి నియోజకవర్గంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నా నామినేషన్ వేయడం జరిగింది.
మీరు ఎన్ని రోజుల నుంచి కదిరి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని అనుకుంటున్నారు? అంటే ఈ ఈ సీజన్లోనే అనుకున్నారా, లేకపోతే గత ఐదు సంవత్సరాల నుంచి అనుకున్నారా, లేకపోతే ఈ మధ్యలోనే ఏమైనా ఇట్లా అనుకున్నారా?
నాకు గతం వరకు కూడా నేను ఇది మామూలుగా ఇంతవరకు నేను కూడా కమ్యూనిస్ట్ పార్టీలో పని, విద్యార్థి సంఘాలు అయినా కానీ కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసిన వ్యక్తిని నేను. నాకు దాదాపుగా ఒక ఆరు నెలల కిందటే ఈ యొక్క ఆలోచన అనేది వచ్చింది. మనం కూడా ఎందుకు పోటీ చేయకూడదు, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ పార్టీ ఆ ఏ పార్టీ అయినా కూడా కేవలం డబ్బు అదేవిధంగా పలుకుబడి ఉన్న వాళ్ళకి మాత్రమే, ఎవరైతే ఆ ప్రజల్ని పీడిస్తున్నారో వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇస్తున్నాయి తప్ప మనలాంటి యువత కానీ అదేవిధంగా పేదలు కానీ ఎందుకు మనం రాజకీయంగా ముందుకు రాకూడదు, మనం కూడా ఏదైనా ఒక చిన్న ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతోనే నేను కూడా ఈరోజు ఇప్పుడున్నటువంటి పార్టీలను కూడా పక్కన పెట్టి నాకు అందరి కావాలనే ఉద్దేశంతో నాకు అందరి నేను అందరి మనిషిని అందరి అందరి అందరికి సంబంధించిన వ్యక్తిని కాబట్టి నేను ఈరోజు స్వతంత్రంగా పోటీ చేయాలనే ఆలోచన నాకు ఆరు నెలల కిందటే వచ్చింది.
మీరు ఈసారి గెలుస్తారని అనుకు అనుకుంటున్నారా, లేకపోతే ఏమైనా ఓట్లు చీల్చడానికి మీరు నిలబడుతున్నారా, లేకపోతే ఎందుకు మీరు నిలబడినారు? అంటే ఈసారి మీరు గెలిచారని మీకు ఆలోచన ఉందా, లేకపోతే ఏముంది?
ఈ రాజకీయ రాజకీయంలో గెలుపోవటంలోనే సహజం, ఎవరైనా కానీ ఒకరే నెగ్గుతారు. కానీ ఏదో ఒక ఏదైనా కానీ ఒక చిన్న ప్రయత్నంతోనే మనం ఆరంభమై మొదలు మొదలవుతుంది. అందులో భాగంగానే నేను కూడా గెలుస్తామా గెలవమా అనేది ఒక పక్కన పెడితే నా మన వంతుగా యువత అనేది రాజకీయాల్లోకి రావాలా, చైతన్యం తీసుకోవాలా రావాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు ఒక చిన్న ప్రయత్నం చేశాను. మా ఇప్పటికే దాదాపుగా చాలా అన్ని వర్గాల నుంచి కూడా మనకి మంచి స్పందన వస్తుంది. దీన్ని ఇట్లనే కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
మీరు ఒకవేళ గెలిస్తే మీరు కదిరికి ఏం అభివృద్ధి చేస్తారు?
దాదాపుగా మన భారతదేశంలో రాజస్థాన్ తర్వాత అత్యంత ఎడారి, అదే అదేవిధంగా అత్యంత కరువు ప్రాంతంగా ఉండేదంటే మన ఉమ్మడి జిల్లా అనంతపురం జిల్లా. ఆ అనంతపురం జిల్లాలో కూడా మన కదిరి నియోజకవర్గం అనేది చాలా వెనుకబడి ఉంది. దాదాపుగా ఏదైనా ఎడా ఒక రకంగా చూడాలంటే ఎడారిలా తలపిస్తుంది ప్రస్తుత పరిస్థితుల్లో. వర్షాలు అనేవి వస్తే ఒకవేళ మన కదిరి ప్రాంతంలో వచ్చిన వచ్చాయంటే వర్షాలు అతి అతివృష్టి వస్తుంది. వర్షాలు ఎక్కువ వచ్చి పంటలు దెబ్బతినడము, ఈ ఈ ఈ ప్రాంతంలో రైతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఏదో రకంగా ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ ఒకవేళ వర్షాలు రా రాలేదంటే ఈ రకంగా ఇప్పుడు ప్రస్తుతం ఏ ఏ రకంగా అయితే ఎండలు ఉన్నాయో, కరువు తల కరువు ఏ విధంగా వచ్చిందో ఈ రకంగా ఇలా రావడం వలన కదిరి నియోజకవర్గం అనేది పూర్తిగా వెనుకబడుతుంది. అదేవిధంగా మనకు పక్కనే దాదాపుగా వన్ నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో బెంగళూరు ఉంది, అదేవిధంగా తిరుపతి దగ్గర ఉంది. కానీ మన కదిరి నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉన్నటువంటి మదనపల్లి కానీ, హిందూపూర్ కానీ, రాయచోటి కానీ, పులివెందులు కానీ అన్నీ వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మన ఒక కదిరి మాత్రం చాలా వెనుకబడి ఉంది. రోడ్లలో అయితేనేమి, అదేవిధంగా ప్రతి ఒక్క సమస్యలు అనేవి ఎక్కడ చూసినా సమస్యలు అనేవి మనకి కనబడుతున్నాయి కదిరి నియోజకవర్గంలో. అదే ఆ ఉద్దేశంతోనే మొట్టమొదటిగా రైతులు రైతుల విషయానికి వస్తే కదిరి నియోజకవర్గంలో దాదాపుగా ఆరు మండలాలు కూడా గత గత ప్రభుత్వాలు చేసింది అయితే దాదాపుగా చేసింది అయితే ఏమీ లేదు. కేవలం వాళ్ళు వస్తున్నారు, మేము హంద్రీనీవా నీళ్ళు ఇస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్తున్నారు తప్ప ఈత ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ ఒక్క ప్రాంతంలో కూడా హంద్రీనీవా నీళ్ళు అనేది పోవడం లేదు. కేవలం వాళ్ళ ఫోటోలకు పోజులకైతే అదేవిధంగా వీడియోల వరకే పరిమితం అవుతుంది తప్ప ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఎక్కడెక్కడ నీరు అందిన పాపాన పోలేదు. ఈరోజు నీరు అందకపోవడంతో ఇక్కడ ఉన్న రైతులు పంటల పండగ అక్కడ బెంగళూరు సెక్యూరిటీ గార్డులుగాను మూటలు మోసుకునే ఈ రకంగా పోయే పని చేసుకున్న పరిస్థితి ఈరోజు కదిరిలో ఉంది. అదే రకంగా విద్యార్థుల విద్యార్థుల కోసం ఒక విద్యార్థుల గురించి ఆలోచిస్తే మొట్టమొదటిగా ఈ కదిరి నియోజకవర్గంలో పక్క హాస్టల్స్ హాస్టల్ ఏవైతున్నాయో వాటికి అనేది సౌకర్యాలు అనేవి లేవు, పక్కా బిల్డింగ్ బిల్డింగ్స్ లేవు. ఇక్కడ ప్రస్తుతం ఉన్న హాస్టల్స్లో పక్కా బిల్డింగ్ బిల్డింగ్ లేక ఏదో అద్దె హాస్టల్లో నడుపుతున్నారు తప్ప దానిలో కూడా సౌకర్యాలు లేదు. ఈ రకంగా ఈ ప్రాంతంలో మొట్టమొదటి దాదాపుగా నేను విద్యార్థి సంఘంలో పనిచేసేటప్పుడే హాస్టల్ కోసం ఫైట్ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి చాంద్ బాషా అన్న గారు కూడా మేము దాదాపుగా ఐదు రోజులు నిరాహార దీక్ష చేస్తే అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు చాంద్ బాషా అన్న గారు కూడా వచ్చి నిమ్మరసం ఇచ్చి దీన్ని సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఈ దాదాపుగా పది సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా పక్కా భవనాలు అనేది ఏర్పాటు చేయడం పక్క కాకపోవడం, అదే అసలు శాంక్షన్ చేయకపో శాంక్షన్ చేయకపోవడం. అదే రకంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే సిద్ధారెడ్డి గారు కూడా ఆ ప్రాంతంలో హాస్టల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని నేను పక్క బిల్డింగ్స్ బిల్డింగ్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి, కానీ ఇంతవరకు ఆయన కూడా ఆయన పదవి కాలం కూడా పూర్తయింది. కానీ ఇంతవరకు కూడా ఆ హాస్టల్స్ అనేవి లేదు. నేను వచ్చిన వెంటనే దాదాపుగా మన విద్యార్థులకి ఈ హాస్టల్లో ఏవైతే ఉన్నాయో, హాస్టల్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఆ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో, అదే రకంగా పులివెందుల అయితే మొన్న మొన్న కూడా మన సీఎం గారు మెడికల్ కాలేజ్ ఓపెన్ చేశారు ఓపెన్ చేశారు. ఈ రకంగా మన కదిరి కేవలం ఇంటర్ డిగ్రీ వరకు మాత్రం, పీజీ వరకు మాత్రం పరిమితమైంది. కానీ మరి విద్యార్థులకైతే ఒక ఇంజనీరింగ్ చేయాలంటే మదనపల్లి వెళ్ళాలి, అనంతపూర్ వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి. కానీ మన కదిరి ప్రాంతంలో ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. ఒక మెడికల్ ఒక మెడికల్ సంబంధించిన చదువు చదువుకోవాలంటే బెంగళూరు, హైదరాబాద్ పోయి చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ మన ప్రాంతంలో కేవలం ఇంతమంది జనాభా పెట్టుకొని, ఇంత సెంటర్ పెట్టుకొని ఇంతవరకు కూడా ఇక ఇట్లాంటి విద్యా విద్యాపరంగా అయితే మన కదిరి నియోజకవర్గం కూడా చాలా వెనుకబడింది. మేము ఇవే ఇలాంటి సమస్యలు ఏవైతున్నాయో ఈ సమస్యను నేను గెలుస్తాననే కాదు, గెలిచి ఎవరు గెలిచినా కూడా ఇలాంటి సమస్యలను అసెంబ్లీలో వినిపించాలా. పార్టీ గొంతుగా కాకుండా ప్రజా గొంతుగా వినిపిస్తేనే అప్పుడే ఏదైనా కానీ మనం సాధించుకో రకంగా ఉంటుంది. అదే రకంగా ఒక యువత చూసి యువత గురించి ఆలోచిస్తే దాదాపుగా మన కదిరి ప్రాంతంలో ఎంతోమంది డిగ్రీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఇళ్లలో. కానీ ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళు డిగ్రీలు చదువు డిగ్రీలు చేసి కూడా ఈరోజు ఉపాధి హామీ పని చేసుకుంటూ అక్కడ సోలార్లో సెక్యూరిటీ గార్డులో పని చేసుకుంటూ ఏదో అక్కడ లేబర్ పని చేసుకుంటున్న పరిస్థితి ఈ యొక్క ప్రాంతంలో ఏర్పడింది. ఈ ప్రా ఏదో ఒక పని చేసుకోకపోతే బెంగళూరుకి వెళ్ళి ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు మాట్లాడుకున్నట్లే సెక్యూరిటీ గార్డుగాను కనీసం వారు చదువుకున్న చదువుకి వారు చేసే పనికి ఏ ఎక్కడే కానీ పొందన లేకుండా పరిస్థితి ఈరోజు యువత అనేది ఇక్కడ అనుభవిస్తుంది. దీని గురించి కూడా అసెంబ్లీలో ఎవరైతే నేను కానీ ఇంకొకరు కానీ ఎవరైతే ఎవరైతే అసెంబ్లీకి వెళ్తారో వారు గట్టిగా అసెంబ్లీలో ఫైట్ చేసి మన కదిరి నియోజకవర్గంలో పారి కొద్ది ఫ్యాక్టరీలు అయితేనేమి నిరుద్యోగాన్ని పారదోలే విధంగా ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీలు అయితేనేమి పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగం కూడా న్యాయం చేసే పరిస్థితి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే రకంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ప్రాంతంలో రోడ్లు అనేటివి అయితే కొద్దిగా రోడ్ల గురించి మాట్లాడుకున్నట్లయితే మెయిన్ ఈ యొక్క నియోజకవర్గంలో రెండు మండలాలకు సంబంధించిన రోడ్డు ఎంత అధ్వాన పరిస్థితుల్లో ఉన్నా అంత అధ్వాన పరిస్థితులు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రభుత్వ అధికారులను కానీ ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు కానీ అడిగితే వారు గతంలో ఉన్నటువంటి వాళ్ళ మీద తోయడం, ఈ రకంగా వీళ్ళు చేసి ఇప్పుడున్నటువంటి నాయకులు చేసింది ఏమీ లేదు, ఒకరి మీద ఒకరు తోసుకుంటున్నారు తప్ప ఈ ఈ ప్రాంతంలో అదేవిధంగా అదే పని కానీ అలాగే చేస్తున్నారు. దాదాపుగా రెండు మండలాలకు సంబంధించిన ప్రజలు ఆ రోడ్డు మీద వెళ్ళాలంటే, రాయచోటికి వెళ్ళాలంటే ఎంత నరకం అనుభవిస్తున్నారంటే ఒకసారి అధికారులు కానీ అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ మీరు తిరిగే కార్లను పక్కన పెట్టి ఒకసారి ఆర్టీసీ బస్సు ఎక్కితే వారి ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో మీకు తెలుస్తుంది. దీని గురించి కూడా మేము గతంలో నిరాహార దీక్ష చేసినా కూడా దానిని భగ్నం చేసిన పరిస్థితులు పరిస్థితి ఏర్పడింది. ఈ రకంగా ఏ రకంగా ఈ ఇప్పుడున్నటువంటి నాయకులు ఏ మొహం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి అడుగు ఓట్లు అడుగుతారో ఓట్లు అడుగుతారో కూడా అర్థం కాని పరిస్థితి.
మీకు ఎప్పటి నుంచి ఈ థాట్ వచ్చింది? అంటే వేరే వాళ్ళు కూడా నిలబడచ్చు కదా, లేకపోతే వీళ్ళ కంప్లైంట్ మీరు కంప్లైంట్ ఇస్తే కూడా సాగుతుంది కదా. అంటే నేనే ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడితేనే వీళ్ళ సమస్య పోరాటం జరుగుతుందని మీరు ఎప్పుడు అనుకున్నారు? ఇది
అంటే మనం ఎంతవరకు చేయగలము చేస్తాం. అంటే మన ఇప్పుడు మా ఇప్పుడు మామూలుగా అయితే ఉద్యమాలు, నేను ఇంతకుముందు ఉద్యమాలు చేసేవాడిని. మనం ఉద్యమాలు చేస్తే ఎంతవరకు అవుతుందంటే అది అధికారుల వరకు మాత్రమే వెళ్తున్నారు తప్ప ఆ సమస్యలు అనేసి పరిష్కారం కావడం లేదు. అధికార దృష్టికో ప్రజాప్రతినిధి దృష్టికో తీసుకెళ్తున్నాము, నామమాత్రంగా వాళ్ళు చేస్తామంటున్నారు తప్ప అది సమస్య అనేది పరిష్కారం కావడం లేదు. ఆ సమస్యలు పరిష్కారం కావాలంటే ఆ సమస్యలు తెలిసిన వ్యక్తి చట్టసభలోకి అడుగు పెట్టాలా, దానికి సంబంధించిన, ఎందుకంటే దా అందరూ కూడా అందరూ అనుకున్నట్లు కూడా మేము సామాన్యం సామాన్య ప్రజలం, ఇప్పుడు ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారో అవి వాటన్నిటిని ఫేస్ చేసిన వ్యక్తిని, ఇప్పుడు కూడా సామాన్య జీవితంలోనే గడుపుతున్న వ్యక్తిని. అందుకోసం అని చెప్పేసి ఈరోజు నేను కూడా అందరి ఇక్కడ ఉన్నటువంటి ఆ సమస్యలు అందరి అందరి సమస్యలు పరిష్కరించాలంటే సామాన్య వ్యక్తిని ఈరోజు అడి అసెంబ్లీలో అడిగి పెడితే ఏదైనా కానీ వారి సమస్యలను సమస్యల మీద పోరాటం చేసి సాధించుకునే అవకాశం ఉంటుంది.
మీరు ఏమైనా మేనిఫెస్టో ఏమైనా విడుదల చేయాలా అనుకున్నారా, లేకపోతే ఏమైనా పథకాలు మీరు ఏమైనా తీసుకుని వచ్చినారా, ఏమైనా థాట్ అది ఉందా మీకు దాంట్లో మీ మైండ్లో?
థాట్ అంటే మొట్టమొదటిగా నాకు కదిరి నియోజకవర్గం అనేది అభివృద్ధి చెందాల. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన పులివెందుల ఏ రకంగా మన రాష్ట్రంలోనే ఏ రకంగా ఏ ఏ విధంగా అభివృద్ధి చెందిందో, మన పక్కనే ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అభివృద్ధి చెందుతున్నారో అందులో దా దాని అందులో కనీసం యాభై శాతమన్నా మన కదిరి అనేది అభివృద్ధి చెందాలనేది నా కోరిక. ఎందుకంటే ఆయనంటే ముఖ్యమంత్రి కాబట్టి ఏ రకంగా ఏదో రకంగా దాని అభి దాదాపుగా చేసి వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి కాబట్టి ముందు నుంచి కూడా అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గం అది. కానీ మన పక్కన కేవలం అతి దగ్గర పులివెందుల నియోజకవర్గానికి అతి దగ్గరలో ఉన్నటువంటి నియోజకవర్గం మన కదిరి నియోజకవర్గాన్ని గాలి గాలి వదిలేయడం చాలా బాధాకరం. అదే రకంగానే మనం ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడుకున్నట్లే మనము మన నియోజకవర్గానికి విద్యార్థులైతే విద్యార్థి విద్యార్థుల పరంగా అయితేనేమి, అదే రకంగా రైతులైతేనేమి, శ్రామికులైతేనేమి, యువకులైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా వారికి ఏ విధంగా అవసరాలు ఉన్నాయో మనం ఇంతకుముందు మా విద్యార్థులు మనం ఇంతకుముందు మాట్లాడుకున్న హాస్టల్ సమస్యలు అయితేనేమి, కాలేజీలకు సంబంధించిన విద్యార్థులకైతే, రైతులకైతే మొట్టమొదటిగా నేను చేయాలనుకున్నది రైతులకైతే నీరు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క మండలానికి కూడా ప్రతి ఒక్క చెరువు కూడా నీరు నీరు అందించాలని అని చెప్పేసి నా కోరిక. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వారు ఊరికే వస్తున్నారు వస్తున్నారు కొబ్బరికాయలు కొడుతున్నారు, వెళ్తున్నారు, ప్రతి ఒక్క చెరువుకు నీరు నీరు అందిస్తున్నాం అంటున్నారు. ఒకసారి మీరు మీరు ఈ మాట ఎవరైతే అన్నారో మీరు ఒకసారి వెళ్ళి గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి ముఖ్య మీరు అన్ని చెరువులు తిరగాల్సిన అవసరం లే, ముఖ్యమైన చెరువుల పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఏర్పడిందో ఒకసారి మీరు చూస్తే మీకే కనబడుతుంది ఏ విధంగా అభివృద్ధి చెందిందో అని చెప్పేసి. అదే ఈ రకంగా ఆలోచిస్తున్నాం. రైతులకైతేనేమి, యువకులకు ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిగా రైతు యువకులకు సంబంధించి పరిశ్రమలు అనేది ఏర్పాటు చేయాలి. అది ఏ ఏ రకంగా అనేది భవిష్యత్తులో మాట్లాడి దాని గురించి కూడా మేము పెద్దలతో కూడా మాట్లాడుకొని దాని గురించి భవిష్యత్తు కూడా దాని కార్యాచరణ అనేది ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో దాదాపుగా మన మొట్టమొదటిసారిగా మన రాయలసీమలో మన స్టేట్లోనే పెండ్రికొండలో సోలార్ ఏర్పాటు చేశారు. అప్పట్లో అప్పుడు ఏర్పాటు చేసేటప్పుడు దాదాపు పదహైదు వేల ఎకరాల భూమి తీసుకున్నారు ప్రభుత్వం, తీసుకొని సోలార్ పార్క్ ఏర్పాటు చేసింది. కానీ అప్పుడు వాళ్ళు భూమి తీసుకున్నప్పుడు ఆ భూమి ఆ భూమి కోల్పోయిన వ్యక్తి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వారికి అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్న వారికి ఉద్యోగాలు దాదాపు డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు అప్పుడున్నటువంటి మాజీ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడు మీరు ఒకసారి వెళ్ళి చూస్తే అక్కడ దాదాపు కనీసం ఒక థర్టీ పర్సెంట్ కూడా ఇక్కడ లోకల్గా పనిచేసే వ్యక్తులు లేరు, ఎక్కడెక్కడ నుంచి వచ్చి పనిచేస్తున్నారు. ఇప్పుడు అక్కడ అట్లాంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. భవిష్యత్తులో అలా కాకోకుండా నేను చెప్ప ఇక్కడ లోకల్గా ఎవరైతే ఉన్నారో ఆ రోజు మీరు హామీ ఏవైతే హామీ ఇచ్చారో ఆ హామీ పరంగానే తీసుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుతాను.